ఇగో చూడండి, ఇది వెండిది, ఇది రాగిది. ఇలా రెండు బేడీలు వేసుకోవాలి. సోమవారం శుక్రవారం అయితే కంపల్సరీ ఇల్లు కడుక్కొని పక్క బట్టలు అన్నీ పిండుకున్నాకనే, అన్నీ చేసుకున్నాకనే దేవుడికి దీపం ముట్టేయాలి ఫ్రెండ్స్. ఓకేనా? మీకు rudraksha కాయ అంటే తెలుసా? దారుణం చేసుకోవడం అంటే ఏంటో తెలుసా ఫ్రెండ్స్? తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Hi friends,
గట్టిగా మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది rudraksha కాయ అంటారు. ఇది నాకైతే పెరిగిపోయింది. దీన్ని అయితే కుచ్చుకోవాలి. ఇవాళ సోమవారం కదా, మంచి రోజు. దీన్ని కుచ్చుకుందామని ఇగో ఈ దారం అయితే కొనుక్కొచ్చుకున్నాను. ఈ తాడు పచ్చతాడుకే కుచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఏ దేనికి కుచ్చుకోవద్దు, మళ్ళీ బాగుండదు, వేసుకోవద్దు కూడా వేరే దానికి. ఈ పచ్చదారానికే కుచ్చుకోవాలి. ఇదైతే ఒక పొర తీస్తాను. మూడు పొరలు ఉన్నాయి కదా ఇందులో, ఒక పొర అయితే తీసి దీనికైతే కుచ్చుతాను చూడండి.
ఇలా ఒక్క పొర తీసి.
దీన్ని ఇలా కుచ్చుకోవాలి. ఇది రంధ్రం ఉంటుంది కదా, ఇది ఉంది కదా ఫ్రెండ్స్, ఇలా తీసుకోవాలి ఇట్లా. ఎందుకంటే ఇది ఒక పొర ఎందుకు తీసినంటే సన్నగా ఉంటుంది, లేకపోతే లావు వస్తుంది ఇట్లా. ఇది ఇక్కడ ఈ చివరికి ఇది ఈ కాయ అటు ఇటు కదలకుండా ఇక్కడ ముడేసుకోవాలి. ఇటు సైడు ఇటు సైడు రెండు సైడ్లు ముడేసుకుంటే ఈ కాయ rudraksha కాయ అన్నది మధ్యలో ఉంటుంది. ఇట్లా ముడేసుకున్నాం కదా,
హ్మ్.
ఇలా అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మళ్ళీ ఇటు చివరికి మళ్ళీ 2-3 ముళ్ళు వేసుకోవాలి ఊడిపోకుండా. ఇవి ఇట్లా వేసుకోవాలండి. ఇవి ఇట్లా వేసుకుంటే ఊడిపోదు. ఇది రుద్రాక్షకాయ అంటే మీకు తెలుసా ఫ్రెండ్స్? ఇది శివుంది. దారుణం చేసుకున్న వాళ్ళు ఇలా వేసుకుంటారు. ఇది వేములవాడన అయ్యగారే ఇస్తారు. ఇలా వేసుకున్నాక కాలు వాళ్ళు వేసుకున్నాక గంధం పెట్టేసి కుంకుమ పెట్టాలి. ఇది పెట్టినాకనే ప్రతి సోమవారం శుక్రవారం అయినా కూడా దీన్ని కడుక్కొని మంచి వాటర్తో కడుక్కొని ఇలా బొట్లు పెట్టుకొని దేవుడికి దీపం పెట్టాలి ఫ్రెండ్స్. దీనికి ఫస్ట్ ఈ రుద్రాక్షకాయకు బొట్లు పెట్టినాకనే మనం పెట్టుకోవాలి బొట్టు, కుంకుమైనా ఏదైనా కూడా మనం పెట్టుకోవాలి. ఇట్లా వేసినాక దీన్ని ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫోటో తీసినగా ఇది మెడలో వేసుకోవాలి. ఇలా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. బొట్లు పెట్టినాకనే వేసుకోవాలి. చూడండి, రుద్రాక్ష కాయ అంటారు దీన్ని. దారుణం తీసుకున్న వాళ్ళకు ఈ కాయ ఇప్పుడు వేములవాడన ఈ కాయ వేసి ఇది.